ఒకవైపు కరోనాతో ప్రపంచం అంతా అతలాకుతలం అవుతుంటే కొన్ని దేశాలు మాత్రం తమ స్వార్థంతో తమ సొంత ప్రయోజనాల కోసం ఇతర దేశాల మీద దాడి చేయడానికి కూడా సిద్ధపడుతూనే ఉన్నాయి. దాడి అంటే యుద్ధం చేయడం కాదు, ఇతరత్ర దాడులు చేయడం, కొన్ని కొన్ని రకాలైన సైబర్ దాడులు చేయడం అవ్వచ్చు. వివిధ మార్గాల్లో ఈ మొత్తం వ్యవహారాన్ని కూడా కనిపెడుతూ దీనికి సంబంధించినటువంటి విషయాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ముందుగా వాళ్ళ దేశానికి లేదు వాళ్ళ ప్రజలకే ఇది దక్కాలి, దీని నుంచి బయటపడాలి అన్న స్వార్థంతో అనేకమైనటువంటి కుతంత్రాలకు కూడా పాల్పడుతున్నాయని చెప్పి ఇటీవల జరుగుతున్నటువంటి కొన్ని సంఘటనలు మనకి తెలియజేస్తాయి. అయితే వీటికి సంబంధించి ఇప్పుడు Russia మీద అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. దాదాపుగా uk, అమెరికా, కెనడా కూడా దీని మీద సంచలన ఆరోపణలు చేయడం జరిగింది. Russia గురించి తీసుకుంటే భారత్కి మిత్రదేశం అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఎప్పటికప్పుడు విభేదాలు తలెత్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ కరోనా గురించి చూసుకుంటే ఇప్పటికే కరోనాకు సంబంధించి క్లినికల్ ట్రయల్స్ పూర్తయిపోయాయి Russia లో. ఆ మందు ఏదైతే వాళ్ళు తయారు చేశారో అది మంచి ఫలితాలను ఇస్తోంది అన్నటువంటి విషయం వాళ్ళ లోకల్ న్యూస్లో కూడా తెలుస్తోంది. అయితే దీన్ని పూర్తిగా బయటపెట్టడానికి 27వ తారీఖున దాదాపుగా ఆ మందు అనేది బయటకు వస్తుంది, ఆ వ్యాక్సిన్ అనేది అన్నట్టుగా అక్కడి నుంచి వచ్చినటువంటి సమాచారం. అయితే ఈ క్రమంలో Russia తన పని తాను కొనసాగిస్తూనే వివిధ దేశాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు, ఫార్మాస్యూటికల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయోగాలు, అటు మానవుల మీద చేస్తున్న ప్రయోగాలు కావచ్చు, వ్యాక్సిన్కి సంబంధించి ఇతరత్ర ప్రయోగాలు కావచ్చు, దీని అంతటికీ సంబంధించిన డేటా అనేది వాళ్ళు చోరీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని బయట పెట్టేశాయి అనేక నిఘా సంస్థలు. దీనికి సంబంధించి Russia లో సెవెనోవిచ్ యూనివర్సిటీ కరోనా వ్యాక్సిన్ అప్డేట్స్ ప్రకటించినటువంటి Russia మీద అనుమానం వచ్చిన అనేక నిఘా సంస్థలు వాళ్లకు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో అనేకమైనటువంటి రీసెర్చ్లు చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే దాదాపుగా Russia ఇంటెలిజెన్స్ సర్వీస్లో భాగమైనటువంటి APT29 are కోజీబేర్ అనే హ్యాకింగ్ సంస్థ ఏదైతే ఉందో ఆ గ్రూప్ ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే కరోనా మీద కాస్త గట్టిగా పనిచేస్తున్నారు అన్నటువంటి సమాచారం ఉందో వాళ్ళందరికీ సంబంధించినటువంటి సర్వర్లని హ్యాక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ ఫార్మాస్యూటికల్ ల్యాబొరేటరీ రికార్డ్స్ కానీ, ఈ కరోనాకు సంబంధించిన అప్డేట్స్ కానీ పూర్తిగా, అంటే కొన్ని కెమికల్స్ మిక్స్ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు, చాలా సీక్రెట్గా చేస్తారు, ఇవన్నీ ఎవరికి చెప్పరు. అలాంటి విషయాన్ని కూడా Russia దొంగిలిస్తోంది అన్నటువంటి సమాచారాన్ని వీళ్ళు కనుగొన్నారు, కనుక్కొని బయట పెట్టడం జరిగింది. uk, యుఎస్, కెనడా అలాగే Britain National Cyber Security Centre వాళ్ళు కూడా ఈ మేరకు ప్రకటన చేయడం జరిగింది. ఏది ఏమైనా సరే ఈ ఆరోపణల్ని ఖండిస్తున్నటువంటి Russia ఎటువంటి ప్రయత్నాలు మేము చేయలేదు, ఇలాంటి చర్యలకు మేము పాల్పడబోము అని చెప్పి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అయితే అనేక ఆధారాలు చూపిస్తూ వీళ్ళు Russia మీద ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఏది ఏమైనా కరోనా సమయంలో ప్రపంచం అంతా కలిసికట్టుగా పనిచేసి ప్రపంచ మానవాళికి ఆమోదయోగ్యంగా ఉన్నట్టు పనులు చేయాలి, కానీ ఇటువంటి పనులు చేయడం ఏంటని చెప్పి అంతర్జాతీయ సమాజం నుంచి తీవ్ర విమర్శలు ఎదురవుతున్నాయి.